Question number one, ఏది వచ్చినప్పుడు పరిపూర్ణం కానిది నిరర్ధకమగును? ఆప్షన్ ఏ పాపము, ఆప్షన్ బి కోపము, ఆప్షన్ సి పరిపూర్ణమైనది, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి పరిపూర్ణమైనది. క్వశ్చన్ నెంబర్ టూ, శ్రేష్టమైనది ఏది? ఆప్షన్ ఏ విశ్వాసం, ఆప్షన్ బి ప్రేమ, ఆప్షన్ సి జ్ఞానము, ఆప్షన్ డి పైవన్నీ. ఆన్సర్ ఆప్షన్ బి ప్రేమ. క్వశ్చన్ నెంబర్ త్రీ, త్వరగా కోపపడినది ఏది? ఆప్షన్ ఏ పగ, ఆప్షన్ బి జ్ఞానము, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి ఏది కాదు. ఆన్సర్ ఆప్షన్ సి ప్రేమ. క్వశ్చన్ నెంబర్ ఫోర్, దేన్ని కలిగి ఉండుటకు ప్రయాసపడాలి? ఆప్షన్ ఏ జ్ఞానము, ఆప్షన్ బి కోపం, ఆప్షన్ సి ప్రేమ, ఆప్షన్ డి పగ. ఆన్సర్ ఆప్షన్ సి ప్రేమ. క్వశ్చన్ నెంబర్ ఫైవ్, బుద్ధి విషయమై ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ పెద్దవారి వలె, ఆప్షన్ బి యోహాను వలె, ఆప్షన్ సి యాకోబు వలె, ఆప్షన్ డి పేతురు వలె. ఆన్సర్ ఆప్షన్ ఏ పెద్దవారి వలె. క్వశ్చన్ నెంబర్ సిక్స్, దుష్టత్వం విషయమై ఎలా ఉండాలి? ఆప్షన్ ఏ దేవుడు వలె, ఆప్షన్ బి దేవదూత వలె, ఆప్షన్ సి శిశువు వలె, ఆప్షన్ డి దావీదు వలె. ఆన్సర్ ఆప్షన్ సి శిశువు వలె. క్వశ్చన్ నెంబర్ సెవెన్, దేవుడు దేనికి కర్త కాడు? ఆప్షన్ ఏ పగకి, ఆప్షన్ బి అల్లరికి, ఆప్షన్ సి ద్వేషానికి, ఆప్షన్ డి కోపానికి.
ఆన్సర్ ఆప్షన్ బి అల్లరికి. క్వశ్చన్ నెంబర్ ఎయిట్, అకాలమందు పుట్టినది ఎవరు? ఆప్షన్ ఏ దేవదూత, ఆప్షన్ బి పౌలు, ఆప్షన్ సి అబ్రహాము, ఆప్షన్ డి దావీదు. Answer option B Paul. Question number nine, లేఖనముల ప్రకారం క్రీస్తు ఏ దినంలో లేపబడెను? ఆప్షన్ ఏ ఐదు, ఆప్షన్ బి రెండు, ఆప్షన్ సి నాలుగు, ఆప్షన్ డి మూడు. ఆన్సర్ ఆప్షన్ డి మూడు. క్వశ్చన్ నెంబర్ టెన్, ఎవరి యందు మనము బ్రతికింపబడుచున్నాము? Option A Paul, option B క్రీస్తు, ఆప్షన్ సి దేవుడు, ఆప్షన్ డి పేతురు. ఆన్సర్ ఆప్షన్ బి క్రీస్తు.
bible quiz వీడియోస్ కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొనగలరు. అందరికీ వందనములు.